పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. విశ్వాస ప్రకటన. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడికి వారు చేసిన సకల మేలులకు స్తుతి స్తోత్రములు అర్పించుకుందాం. తండ్రి దేవా వందనం, యేసుదేవా వందనం, ఆత్మదేవా వందనం. Hallelujah, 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 hallelujah. ఈరోజు దేవుని వాక్యాన్ని పఠించుకుందాం. మార్కు సువార్త 5వ అధ్యాయం వచనములు 21 నుండి 43 వరకు. పిదప యేసు పడవపై సరస్సు ఆవలి తీరమునకు వెళ్ళగా జనసమూహము ఆయన యొద్దకు చేరెను. అటుల ఆయన ఆ సరస్సు తీరమున ఉండగా ప్రార్థనా మందిరపు అధికారులలో ఒకడైన యాయీరు అనువాడు వచ్చి ప్రభు పాదములపై పడి, ప్రభూ, నా కుమార్తె మరణావస్థలో ఉన్నది, తాము వచ్చి ఆ బాలికపై తమ హస్తముల నుంచిన ఆమె స్వస్థత పొంది జీవింపగలదు అని మిగుల బ్రతిమాలెను. అంతటా ఆయన అతనితో వెళ్ళుచుండగా గొప్ప జనసమూహము ఆయనను వెంబడించుచు పైబడుచుండిరి. 12 సంవత్సరముల నుండి రక్తస్రావ వ్యాధితో బాధపడుతున్న ఒక స్త్రీ ఎన్నో బాధలు పడి ఎందరో వైద్యుల యొద్దకు చికిత్స పొందుటకై తనకు ఉన్నదంతయు వెచ్చించినను ఆ వ్యాధి మాత్రము తగ్గకపోగా పెచ్చు పెరిగెను. ఆమె యేసుని గూర్చి విని జనసమూహంలో నుండి ఆయన వెనుకగా వచ్చి ఆయన వస్త్రములను తాకినంత మాత్రముననే నేను స్వస్థురాలనగుదును అని తలంచి ఆయన వస్త్రములను తాకెను. వెంటనే ఆమె రక్తస్రావము నిలచిపోయెను. ఆమె తన శరీరములో ఆ జబ్బు నుండి స్వస్థత పొందినట్లు గుర్తించెను. అప్పుడు తన నుండి శక్తి వెలువడినదని యేసు గ్రహించి వెనుకకి తిరిగి, నా వస్త్రములను తాకినది ఎవరు అని ఆ జనసమూహమును ప్రశ్నించెను. ఈ జనసమూహము తమపై పడుచుండుట చూచుచున్నారు గదా, నన్ను తాకినదెవరని ప్రశ్నించుచున్నారేలా అని శిష్యులు పలికిరి.
తనను తాకినది ఎవరో తెలిసికొనవలెనని ఆయన నలుదెసలా తేరిపారజూచెను. తన స్వస్థతను గురించిన ఆమె భయంతో గడగడ వణుకుచు ఆయన పాదములపై పడి జరిగినదంతయు విన్నవించెను. అందుకాయన ఆమెతో, కుమారీ, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, ఆరోగ్యవతివై సమాధానముతో పోయిరమ్ము అని పలికెను. ఇంతలో ప్రార్థనా మందిరాధ్యక్షుడు యాయీరు ఇంటి నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె మరణించినది, గురువును ఇంక శ్రమ పెట్టనేల అనిరి. యేసు వారి మాటలను లక్ష్యపెట్టక ఆ మందిరాధ్యక్షునితో, నీవు ఏమాత్రము అధైర్యపడకుము, విశ్వాసము కలిగియుండుము అని చెప్పెను. పిదప పేతురు యాకోబును అతని సోదరుడగు యోహానును మాత్రమే తన వెంట తీసుకొని ఆ అధికారి ఇంటికి వెళ్ళెను. అచ్చట జనసమూహము గొల్లున ఏడ్చుటయు ప్రలాపించుటయు చూచి ఆయన లోపలికి ప్రవేశించి, మీరు ఏల గోలగా ఏడ్చుచున్నారు? ఈ బాలిక నిద్రించుచున్నది గదా, చనిపోలేదు అని వారితో పలికెను. అందులకు వారు ఆయనను హేళన చేసిరి. అయినను యేసు అందరినీ వెలుపలకు పంపి ఆ బాలిక తల్లిదండ్రులతోనూ తన శిష్యులతోనూ బిడ్డ పరుండియున్న గదిలో ప్రవేశించెను. ఆ బాలిక చేయి పట్టుకొని తలితాకుమి అనెను. ఓ బాలిక, లెమ్మని నీతో చెప్పుచున్నాను అని ఈ మాటలకు అర్థము. వెంటనే ఆ బాలిక లేచి నడువసాగెను. ఆమె 12 ఏళ్ల ప్రాయము కలది. అది చూచిన జనులెల్లరూ ఆశ్చర్యచకితులైరి. దీనిని ఎవరికిని వెల్లడింపకుము అని యేసు వారిని గట్టిగా ఆజ్ఞాపించి, ఆమెకు తినుటకు ఏమైనా పెట్టుడు అని చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు సువిశేషంలో రెండు గొప్ప అద్భుతాలను చూస్తున్నాం. దేవుని యందు ఉన్న గొప్ప విశ్వాసం వల్ల ఈ అద్భుతాలు సాధ్యపడ్డాయని మనకి ఈ సువిశేష పఠనం ద్వారా అర్థమవుతోంది. ఎందుకంటే దేవుడు ఇక్కడ సుస్పష్టంగా చెప్తా ఉన్నాడు, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను అని కదా. ఒక్కోసారి చుట్టుపక్కలున్న వారు చెప్తా ఉంటారు, విశ్వాసంతో అద్భుతాలు అవుతాయా, సాధ్యమా అని అవహేళన చేస్తుంటారు కూడా. అంతా అయిపోయింది, ఇంకిప్పుడేం అద్భుతం జరుగుతుంది అన్నట్లు కూడా మాట్లాడుతుంటారు. కానీ దేవునికి అసాధ్యమైనది ఏమన్నా ఉందా? ఏమీ లేదు కదా. జీవాధిపతి అయిన ఆ దేవుని మనమందరము విశ్వసిద్దాం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన 37 వచనము 5. ప్రభువు మీదనే భారము వేయుము, నీవతనిని నమ్మినచో అతడు నీ కార్యమును నెరవేర్చును. ఆమేన్. ప్రార్థించుదము. మీ కృప మాకు చాలును ప్రభువా. మీ యందు సంపూర్ణ విశ్వాసం కలిగి ప్రతి విషయము మీకు సమర్పించి ప్రార్థించుచున్నాము. యేసు నామమున మాకు ప్రతి కార్యమునందు విజయము కలుగునుగాక. ఆమెన్.